Praise Lord. April 14, 2024, కీర్తనల గ్రంథం 37వ అధ్యాయం 4వ వచనం. యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. దేవుని యొక్క వాగ్దానము స్పష్టముగా కనిపిస్తుంది. నీ యొక్క హృదయ వాంఛలు తీరాలంటే, నీ ప్లాన్, నీ ఉద్దేశాలు నెరవేరాలంటే నీ జీవితంలో నీవు యెహోవాను బట్టి సంతోషించాలి. అనగా దేవుని యొక్క వాక్యమును బట్టి నువ్వు సంతోషించాలి. నా ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ ఉదయకాలమున నువ్వు సంతోషించడం అనగా దేవునితో సహవాసము కలిగి ఉండము, ఆయన ప్రేమను తెలుసుకోవడము, ఆయనకు విధేయత చూపడము, ఆయన్ని నమ్మడం. అవును, నీవు యెహోవా యందు సంతోషించాలంటే, నీవు నీ కోరికలను నెరవేర్చుకోవాలంటే నువ్వు మొదట ఆయన యందు సంతోషించాలి. అవును, నీటి కాలువల యోరన నాటబడిన చెట్టు ఏ రీతిగా పచ్చగా ఉంటుందో, ఎప్పుడైతే నీవు వాక్యములో ఆయన సన్నిధిలో దేవుని బట్టి నువ్వు సంతోషిస్తావో అప్పుడు నీవు ఆత్మీయంగా ఎదుగుతావు, పచ్చగా ఉంటావు, ఫలిస్తావు, అభివృద్ధి పొందుతావు. నా ప్రియ సోదరుడా, సహోదరి, ఈ లోకంలో ఉన్న సంతోషం తాత్కాలికమే. యెహోవాను బట్టి నువ్వు సంతోషించమని దేవుని వాక్యం సెలవిస్తుంది. నీ జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో శ్రమలు, ఎన్నో కష్టాలు, ఎన్నో వేదనలు ఉన్నప్పటికీ కూడా యేసుక్రీస్తు ప్రభువులో నువ్వు ఉన్నట్టయితే, ఆయనను ఆరాధించినట్టయితే, ఆయనను బట్టి నువ్వు సంతోషించినట్టయితే, ఇదిగో నీకు సాటిస్ఫాక్షన్ అనేది వస్తుంది. అవును, ఎంత కష్టమైనా కూడా ఆ శ్రమల్లో శోధనలో నువ్వు దేవుని బట్టి సంతోషిస్తూ ఉంటే నీ హృదయ వాంఛలను ఆయన తీరుస్తూ ఉంటాడు. కాబట్టి ఉదయకాలమున నువ్వు దేన్ని బట్టి సంతోషిస్తున్నావు? నీ ఉద్యోగాన్ని బట్ట, నీ వ్యాపారాన్ని బట్ట, నీ ఆస్తిపాస్తుల్ని బట్ట, నీ ధనమును బట్ట, నీ హోదాను బట్ట, నీ పేరు ప్రఖ్యాతలను బట్ట, ఇంకేం దేనిని బట్టి నువ్వు సంతోషిస్తున్నావు? ప్రయోజనము లేదు. నీ వాంఛలు, హృదయ వాంఛలు తీరవు. కేవలము యెహోవాను బట్టి మాత్రమే నువ్వు సంతోషిస్తే ఆయన నీ హృదయ వాంఛలు, నీ కోరికలు ఏమైతే ఉన్నాయో వాటిని తీర్చి నిన్ను ఆస్వాదించబోతూ ఉంటున్నాను. కాబట్టి ఉదయకాలమున నువ్వు దేన్ని బట్టి సంతోషిస్తున్నావో ఒక్కసారి చెక్ చేసుకోమని పరిశుద్ధాత్మదేవుడు మాట్లాడుతుంటున్నాడు.
దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. Amen. God bless you. Victory Ministries, Kalyandurg.